బొచ్చా
రవ్వ కాకపోతే ఓకేనా?
కాకి పరుకులు ఏడన్నా చెప్పు,
కేజీ సైజు ఉన్నాయి రవ్వ. చూసేస్తారా వంద లాగా అందరూ రెండు వందలు ఇస్తున్నారు కేజీ.
చూపెట్టి ఏడన్నా.
వంద లాగా ఇస్తున్నారు. తీసుకో, పోతున్నాము అందుకొరకే. ఎన్ని కిలోలు కావాలి?
కిలో చాలు.
ఇవన్నీ వస్తుంది.
దుబ్బతలు ఉన్నాయి చూడండి పెద్దవి, కేజీకి రెండు మూడు వచ్చేటి ఉన్నాయి.
దూబొచ్చ బాగుంటుందా, ముళ్ళు లేకుండా రవ్వ బాగుంటుందా?
అదే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఏ సూపర్ ఉంటుంది. ఎన్ని కిలోలా?
కేజీ అన్నట్టు రెండు వందలు.
కేజీ కేజీన్నర వేయలే, ఇంకోటి
కేజీన్నర అంటే
రేపు సంజు కవర్లు ఉంటాయి.
ఈ రెండు వేయలే, ఒక నిమిషం ఉండు. అది కూడా రవ్వనే కదా.
రవాణా
ఈ ఇదే ఈ రెండు ఎంత అవుతుంది?
కేజీన్నర వస్తుంది.
కేజీకి ఐదు రూపాయలు రెండు. ఇంకోటి కావాలి తీసుకుంటా
తీసు తాగమ్మా. ఇది ఓకే.
బాబు. ఇంకొకటి కేజీన్నర అవుతుంది.
నేనంటే నేను ఒకటి దాంట్లో ఉంటుంది.
కట్టు బంగారు దుడ్డు చూస్తావు, మంచిది.
ఆడ ఉందిలా నేస్తాం వేస్తాంలే.
చేస్తాం కదా బంగారుతో ఏమొద్దు మాకు.
ఇంకా ఆడ ఉంది ఒకటి. ఇంకా రెండు కిలోలు తీసుకోవాలా?
ఏ వద్దు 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 వద్దు.
రెండు కిలోలు తీసుకో.
నువ్వు ఆడికి కేజీ కంటే అది ఎక్స్ట్రా అవుతున్నా కానీ నువ్వు ఏంటంటే ఇంకా నేను లాస్ చేయకూడదని.
లేపా అదే
ఇది చనిపోయింది.
పట్టుకొని ఉంది.
రైట్ చేసి
నరికేయాలనా?
కట్ చేసి
పట్టిన పట్టు.
కేజీ ముప్పై కర్రీ
ఇరవైలే. ఇంకా మళ్ళా నువ్వు ముప్పై అంటే ఏం చేయాలా?
అదే నీకు కావాలా?
పది రూపాయలే.
చేపలా ఇతనా ఇతనా సార్?
ఈ మసాలా కూడా ఈ నువ్వు అడుగుతావు. ఫస్ట్ ఇది కట్ చేసి
రుద్ర
రుద్దు బాబు. తక్కువ
పోయిద్దాం రా. స్టార్ట్ చేసి
ఓ ఏమో అప్పుడు ఉంటుంది.
మా రాజశేఖర్ గారికి ఫోన్ చేస్తే లేవు సార్ లేవు సార్ అంటాడు.
ఎవరు
రాజశేఖర్ మంగళప్పుడు
వాళ్ళు ఇక్కడికి రాలేక
అంతేనా?
మీరు వస్తే కదా వాళ్ళు
ఎన్ని టైం ఉంటాయి మీకు? ఎప్పుడు వచ్చినా ఉంటాయి.
వాళ్ళు రిస్క్ పట్టించుకోరు అనమాట.
ఎప్పుడన్నా వచ్చినా ఓకే.
ఊక ఉన్నాయంటే మళ్ళీ ఏమో అడుగు.
Local eight o'clock local జరిగి
గుర్తుంది కదా పది గంటలకు.
Seven six eight nine eight nine seven zero seven four.
Seven zero. ఏం పేరు?
Telugu ధరలేనా
ధరనా ధర నీ పేరు చెప్పరా.
అవు ఎక్కువ పడవు.
గరం కనెక్ట్ కానీ ఇందులో
అవు మళ్ళీ ఎందుకు డామ్ కడ ఎందుకు వాళ్ళ మన ఏరియా మన షాప్ ఉంది, మన మన ఏరియా ఉంది. डेढ़ सौ मेरे डेढ़ किलो तुम्हारा सौ रुपये बीस रुपये देखो, एक सौ बीस रुपये देखो तुम्हारा.
एक भी ये भी टेस्ट पाएंगे ना, ये भी टेस्ट पाएंगे जरा.
మన ఇసరిగా నల్లగా
నీటికి బాగా అడుగు.
ఫ్రై
బొచ్చ రవ్వ వేరేనా?
నాకు కూడా ఫ్రై కోసం కొట్టు.
ఇంకా కడతావా దాంట్లో చాలా ఇంకోసారి కడతావా లేదా?
ఏం లేదు, పోయి ఒకసారి ఉప్పులు వేసి ఆడాలి, నీట్గా అయితే మొత్తం.
సరే సరే అజీ वीडियो निकालो पकड़ ले. मेरे फोन जो रखी हूँ देखो, अड़ी वीडियो हो रहा है, पकड़ ले उसके. मेरा నీ పేరు ఏమో మర్చిపోతే రాము పవన్ కళ్యాణ్. వా మా పవన్ కళ్యాణ్ పేరు పెట్టినా కదా మనం సేమ్ చాలు కదా నువ్వు. కానీ నచ్చి కావాలి ఇది చాలు.
చెప్పు. చెప్పు.
स्टाफ ना करो आड़ी वीडियो कंटिन्यू है वो स्टॉप करे तुम्हें
नहीं करा.
పాయింట్ చేయబట్టు.
ఏ కవర్
వద్దు, పెద్దది కావాలి.
ఇది యా షాప్ ఇది? రవానా? ఏం రేట్ ఇస్తావు అది? రేట్ ఏమి ఇస్తావు? ఇందాక మీ ఓడు పిలిచినప్పుడు వందకి ఇస్తాను చెప్పాను, నువ్వు రెండు వందలు అంటావు.
నేను నేను వందకి ఇస్తాను.
నువ్వు పిలిస్తే కదా.
అది రెండు కిలోలు ఉంటుంది.
నేను వందకని నేను ఎప్పుడు చెప్పాను.
రెండు కిలోలు ఆ రేట్ అది.
నేను దుబ్బచ్చాలు అయితే వందకి ఇస్తా అని చెప్పిన.
కేజీ పైన నూట చచ్చిపోయింది.
ఆహా, ఇది బతుకుందే చచ్చిపోయిందా? హైదరాబాద్ పంపించాలా ఉంటుందా?
కటింగ్ చేసి ఇస్తే పోతుంది.
కానీ
కొంచెం ఉప్పు ఏమి లేదు, కొంచెం పసుపు ఉప్పు వేస్తే చాలు.
వాసన లేసేదేమో కదా. అదేనా?
ఇంకోటి దుబ్బచ్చి చూడనా,
దూబొచ్చ వద్దు. దూబొచ్చ ఎంత కిలో ఉంది? అది కూడా బాగుంది కదా.
పెద్ద ఉంది
ఈ రెండు కలిపి ఐదు కిలో అవుతుందా? కాదు కదా. ఓకే ఓకే, నీకు కొంచెం ఫోన్ చేస్తా, నేను కనుక్కుంటా.
రవులు. ఇవి రెండు ఉండే చూడు, తీసుకుంటే తీసుకో. ఈ రెండు ఉండే చూడు.
సరే సరే ఉన్నాను, నువ్వు కొంచెం ఆగు అట్లే,
ఎంత వస్తుంది?
రావులు కావాలా? కావాలా?
నేను ఫోన్ చేసి కనుక్కుంటా. ఇప్పుడు రవ్వ ఉంది, బొచ్చ ఉంది అంటాడు, దుబొచ్చ కూడా ఉందంట.
మాతో కూడా అంతే.
అది మీది కాదా?
అది మాది.
ఆడ ఉంది. ఉండు, పెద్ద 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 కూర్చో, నువ్వు కూర్చో.
ఫోన్ వస్తుందంట.
అరే కొంచెం ఆగు సామి నువ్వు. అరే నువ్వు తగ్గకుండా చేసిపోతావు. నేను ఏమంటున్నా, హైదరాబాద్ ఫోన్ చేసి కనుక్కుంటా.
పిల్ల అమ్మలేను ఇంతసేపు.
అమ్మిలేవా? ఏమా తాత నేను మోసం చేస్తాను అంత కలిసి మీరు.
నేను వచ్చింది ఇప్పుడు వచ్చినాలే.
ఇప్పుడు వచ్చినావా?
పెద్ద పెద్ద కొట్టి రా.
ఓకే ధరణ రైటా? నీకు పేమెంట్ కూడా చేసేసినాను, ఏం లేదు. నీ పేరు నంబర్ రాసుకున్నాడు మా సారు, ఫోన్ చేస్తాను నీకు.
రాదా నీకు
ఆ?
ఓయ్.
देखो सौगात डिक्की में रखेंगे, ये पूरा क्या होता मालूम? बैठो।